Hi viewers, నేను మీ Lakshmipriya. Welcome to my channel moms muchatlu. Star మాలో వస్తున్న Kirrak boys Khiladi girls season two ఎంత ఇంట్రెస్టింగ్ గా రసవంతరంగా సాగుతుంది అంటే ఆడియన్స్ కూడా నెక్స్ట్ ఏం జరగబోతుంది, నెక్స్ట్ వారం ఎవరు రాబోతున్నారు, ఏ థీమ్ తో ముందుకు వస్తుంది అని చాలా ఈగర్ గా అయితే వెయిట్ చేస్తున్నారు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే నిన్న ఒక ఈ షోకి సంబంధించిన రెండు మూడు ప్రోమోలు అయితే రిలీజ్ అయ్యాయి. సో ప్రోమో చూసిన వాళ్ళందరూ అయితే కంపల్సరీగా ఈ వీక్ ఎపిసోడ్ అయితే మిస్ అవ్వకుండా చూస్తారని అనుకుంటున్నాను. ఎందుకు అంటే ప్రోమో అంత ఇంట్రెస్టింగ్ గా ఉందన్నమాట. థీమ్ అయితే ఫ్రెండ్షిప్ థీమ్ అన్నమాట. షోలో ఉండే కంటెస్టెంట్ కావచ్చు, పార్టిసిపెంట్స్ కావచ్చు, వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ రావడం అయితే జరిగింది. అంతెందుకు శేఖర్ మాస్టర్ ఫ్రెండ్ కూడా వచ్చారు. శేఖర్ మాస్టర్ చాలా ఎమోషనల్ కూడా అయ్యారు. ఇంత జరుగుతుంటే అందరు కళ్ళు మాత్రం ఒకే ఒక పర్సన్ మీద ఉన్నదన్నమాట. అదే బిగ్ బాస్ నిఖిల్ మలియక్కల్. ఇతని కోసం ఎవరు వస్తారు అని చాలా ఈగర్ గా వెయిట్ చేశారు. మొత్తానికి అసలు అన్ఎక్స్పెక్టెడ్ పర్సన్ అయితే వచ్చారనమాట. మరెవరే కాదు, బిగ్ బాస్ యష్మి. ఒక్కసారి వీళ్ళంతా ఎంట్రీ ఇచ్చేసరికి షో అయితే స్టేజ్ మొత్తం వెలిగిపోయిందనే చెప్పుకోవాలి. ప్రేరణ, పృథ్వీ, విష్ణుప్రియ, యష్మి, నిఖిల్ వీళ్ళందరినీ ఒకే స్టేజ్ మీద చూసేసరికి నాకైతే బిగ్ బాస్ హౌస్ చూసినట్టే అనిపించింది. నాకే కాదు, మీలో చాలా మందికి కూడా అలానే అనిపించుంటే మాత్రం కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేసేయండి. ఫ్రెండ్స్ అందరూ ఊరికే రాలేదు, ఒక్కొక్కరు ఒక్కొక్క గిఫ్ట్ కూడా తెచ్చారనమాట. నిఖిల్ కోసం యష్మి కూడా ఆ గిఫ్ట్ అయితే పట్టుకొచ్చింది. అసలు ఒక్కసారి యష్మి స్టేజ్ మీదకి రాగానే నిఖిల్ ఫేస్ అయితే ఒక థౌజండ్ వాళ్ళలాగా వెలిగిపోయింది అనమాట. ఇక ఆ గిఫ్ట్ ఓపెన్ చేసినప్పుడు మాత్రం తన స్మైల్ కావచ్చు, తన ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, వావ్ ఆసమ్ గా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా నచ్చుంటది అని అనుకుంటున్నాను. ఇంతకీ యష్మి ఏం గిఫ్ట్ తెచ్చింది, వీళ్ళిద్దరు ఏం మాట్లాడబోతున్నారు అని చూడాలంటే మాత్రం ఈ వారం ఎపిసోడ్ అయితే స్కిప్ చేయకుండా అయితే కంపల్సరీగా చూస్తేనే అర్థమవుతుంది అని నేను అనుకుంటున్నాను అనమాట. అదే కాదు, యష్మి రావడమే కాదు, ఒక క్లారిటీ కూడా ఆల్రెడీ ఇంతకుముందు చాలా సార్లు ఇచ్చింది, ఇప్పుడు కూడా చెప్పేసింది అనమాట, నేను నిఖిల్ ఒక మంచి ఫ్రెండ్స్ మాత్రమే అని. ఇదంతా పక్కన పెడితే నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు యష్మి ఇలా ఒక షోకు వస్తుంది అని చెప్పి. నేనే కాదు, చాలా మంది అనుకోని ఉండరు కదా. ఇన్ కేస్ తిను వచ్చి మంచి పని చేసిందా లేకపోతే రాకుండా ఉంటే బెటరా అని మీరు ఏం ఫీల్ అవుతున్నారో అది కూడా కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా moms muchatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.